శక్తి యొక్క అద్భుతం. మీ మనసు శక్తి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన పురాతన ఋషులు, తత్వవేత్తలు మనసును అత్యంత శక్తివంతమైన సాధనంగా కీర్తించారు. ఈ రోజు మనం ఆ ప్రాచీన విజ్ఞాన గనిలోకి ప్రవేశించి మన జీవితాన్ని మార్చగల నిత్య నూతన పద్ధతులను తెలుసుకోబోతున్నాం. ఉత్పత్తితత్వం, సృజనాత్మకత, వ్యక్తిగత అభివృద్ధి మరియు మనోధైర్యం వంటి అంశాల్లో ఈ పద్ధతులు ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. రెడీనా? ఇక ప్రారంభిద్దాం. సెగ్మెంట్ ఒకటి, ఏకాగ్రత మరియు దృష్టి కోసం పద్ధతులు. ఈ విస్మరించే కాలంలో ఏకాగ్రత చాలా అరుదైన నైపుణ్యంగా మారింది. కాని ప్రాచీన విజ్ఞానం మనకు దారి చూపుతుంది. ధ్యానం గురించి ఆలోచించండి. సహజ స్పష్టత కోసం ఎంతోమంది ఉపయోగించిన పద్ధతి. ఈ రోజుల్లో దీన్ని ఎలా సాధించాలో చూద్దాం. టిప్ ఒకటి, శ్వాస పద్ధతి, విజువల్. గాఢంగా శ్వాస తీసుకుంటున్న శాంతమైన వ్యక్తి. సాధారణ శ్వాస పద్ధతితో మొదలుపెట్టండి. నాలుగు సార్లు లోపల శ్వాస తీసుకుని నాలుగు సెకన్లు ఆపి ఆరు సెకన్ల పాటు శ్వాసను విడిచేయండి. ఇది మనసును ప్రశాంతంగా మార్చి ఏకాగ్రతను పెంచుతుంది. టిప్ రెండు, దృశ్యీకరణ, విజువల్. విజయాన్ని ఊహిస్తూ ప్రశాంతంగా కూర్చున్న వ్యక్తి. మీ లక్ష్యాలను స్పష్టంగా ఊహించుకోండి. పద్ధతులు, విజయాలు మరియు ఆనందాన్ని తలచుకోండి. ఈ పద్ధతి మెదడు యొక్క ఏకాగ్రత కేంద్రాలను సక్రియం చేస్తుంది. టిప్ మూడు, మంత్ర పునరావృతం, విజువల్. ప్రశాంత వాతావరణంలో మంత్రం పలుకుతున్న వ్యక్తి. నేను ఏకాగ్రతతో ఉన్నాను, సశక్తుణ్ణి అనే మంత్రాన్ని పునరావృతం చేయండి. ఇది మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది. ఈ పద్ధతులను మీ రోజువారీ జీవితంలోకి తెస్తే మీ ఉత్పత్తితత్వం ఎంత పెరుగుతుందో ఊహించండి. సెగ్మెంట్ రెండు, సానుకూల ఆలోచన శక్తి. మన ఆలోచనలు మన నిజాన్ని రూపుదిద్దుతాయి. ఈ ప్రాచీన సత్యం సానుకూల ఆలోచన యొక్క శక్తిని తెలియజేస్తుంది. మీ మనస్సును మార్చగల మూడు పద్ధతులను చూద్దాం. టిప్ ఒకటి, దృఢ ప్రకటనలు. నేను ఆత్మవిశ్వాసంతో ఉన్నాను లేదా విజయం నాకు సులభంగా వస్తుంది వంటి దృఢ ప్రకటనలతో మీ రోజును ప్రారంభించండి. ఈ ఆలోచనలు మీ మనోభావాలను మరియు చర్యలను రూపుదిద్దుతాయి. టిప్ రెండు, కృతజ్ఞత సాధన. ప్రతిరోజు సాయంత్రం మూడు కృతజ్ఞత విషయాలను రాయండి. కృతజ్ఞత మెదడును సానుకూలత మరియు సహనానికి తీర్చిదిద్దుతుంది. టిప్ మూడు, సంకల్ప శక్తి. ప్రతిరోజు ఒక బలమైన సంకల్పం చేయండి. ఇది మీ మనసును లైనులోకి తీసుకువస్తుంది. సానుకూలతతో మీరు తెరవగల ద్వారాలను ఊహించండి. సెగ్మెంట్ మూడు, ఇంట్యూషన్ మరియు సృజనాత్మకతను ఉపయోగించడం. సృజనాత్మకత మరియు ఇంట్యూషన్ మనిషి చరిత్రను ముందుకు నడిపించిన రెండు శక్తులు. ఈ రెండు శక్తులను ఎలా మెరుగుపరచాలో ప్రాచీన విజ్ఞానం చెప్పింది. టిప్ ఒకటి, మీ అవగాహనను వినండి. సమస్యలపై ప్రశాంతంగా ఆలోచించండి.
సమాధానాలు చాలాసార్లు అనుకోని సమయంలో వస్తాయి. టిప్ రెండు. స్వప్నాలు విశ్లేషించు. స్వప్నాల జర్నల్ ఉంచండి. స్వప్నాలలో సృజనాత్మకత మరియు అంతర్గత జ్ఞానం దాగి ఉంటుంది. టిప్ మూడు. కొత్త కోణాలను అన్వేషించు. సమస్యలను కొత్త దృక్కోణంతో చూడండి. ఆసక్తి మరియు ప్రయోగాలతో జీవించండి. ఈ పద్ధతులు జీవితంలోని ఏ అంశాన్నైనా మెరుగుపరచగలవు. సెగ్మెంట్ నాలుగు. మనోహరమైన జీవితం జీవించటం. జీవిత కళ మనోహరతలో ఉంది. ప్రాచీన విజ్ఞానం మన జీవితాన్ని అర్థవంతంగా చేసుకోవాలని గుర్తు చేస్తుంది. టిప్ ఒకటి. ప్రస్తుతం ఉండటం సాధన. మీరు ఏ పని చేస్తున్నా దానిపై పూర్తిగా దృష్టి పెట్టండి. ఆహారం తినటం, మాట్లాడటం లేదా పని చేయటం. టిప్ రెండు. జీవిత ప్రయోజనాన్ని అనుసరించు. మీ ప్రయోజనాన్ని పునరాలోచించండి. మీ చర్యలను ముఖ్యమైన వాటికి అనుగుణంగా చేసుకోండి. టిప్ మూడు. మనోహరమైన సంబంధాలు. గాఢంగా వినండి, అర్థవంతంగా మిళితమవండి. ఇది సంబంధాలను బలంగా చేస్తుంది. మనోహరంగా జీవించటం సాధారణ క్షణాలను అద్భుత క్షణాలుగా మార్చగలదు. ప్రాచీన విజ్ఞానం ఆధునిక విజయానికి తాళం చెవి. మీ మనస్సును ఏకాగ్రతకు తెస్తూ, సానుకూలంగా ఆలోచిస్తూ, సృజనాత్మకతను ఉపయోగిస్తూ మరియు మనోహరంగా జీవించటం ద్వారా మీరు మీ అసలైన సామర్థ్యాన్ని వెలికి తీసుకోవచ్చు. ఇవి పద్ధతులు మాత్రమే కాదు, అవి మీ జీవితాన్ని మరింత ధన్యమైనదిగా మార్చే మార్గాలు. గమనించండి, శక్తి మీలోనే ఉంది. దాన్ని స్వీకరించండి. తదుపరి వరకు ప్రేరణ పొందుతూ మీ మనస్సు అద్భుతమైన శక్తిని తెరవడంలో కొన.